నాది పైడాల. నేను ఆపరేషన్ కానీ వచ్చిన. చెస్టులు బయటికి రాసిండ్రు. డాక్టర్ అమ్మ. డాక్టర్ అమ్మ రాస్తే లోన్ వచ్చి తీసుకున్నారు. 2500 అడిగితే నా వద్ద లేవు, 2300 ఇస్తాను. ఈ షెస్టులు చేసి టైప్ అడిగాను. 2500 అడిగితే 2300 ఇచ్చిన. ఇక తీసుకొని
డబ్బులు ఎందుకు అడిగిండ్రమ్మా?
ఏమో సార్, లోపట ఇక మేడం బయటికి రాసిండే. ఇక లోపటిని వచ్చి రామ్లామ్ ఎవరు అంటానంటే నేనే అంటే లోపటిని తెచ్చి చేసిరి.
టెస్టులు లేవంటున్నాం.
ఏమమ్మా తెలియదు సార్ ఇక మాకు.
డాక్టర్ ఏం చెప్పింది? టెస్టులు లేవని చెప్పిండా మీకు?
ఇక షెస్టులు మేడం అన్నది బయటికి చేస్తారు పో, బయటికి పో అంటే చెప్పింది. ఇక బయట వచ్చి కూర్చుంటే ఆయన వచ్చిండు, షెస్టులు చేసిండు, 2300 తీసుకొని పోయిండు. ఇక రిపోర్ట్లు ఇచ్చిపోయిండు. బయటికి వెళ్ళి.
వీడికి ఆపరేషన్ కానీ వచ్చినాము. ఏ చెస్టులు అది ఎన్నో చెస్టులు అన్నీ చేపించిండ్రు. దానికి 3000 తీసుకున్నారు.
ఎవరు తీసుకున్నారు?
ఏది ప్రైవేట్కి వెళ్ళి వచ్చిండ్రు, వాళ్ళే తీసుకున్నారు. బయటనే తీసుకున్నారు. గిన్నిగానమ్మా సార్ అంటున్నంటే లేదమ్మా ఇంకా అక్కడ చేస్తే ఇంకెక్కువ అవుతాయి, మళ్ళీ ఇది గవర్నమెంట్కి ఉండేందుకు బయటికి రాసిస్తున్నారు, ఇందుట్లో లేనందుకు అక్కడ రాసిచ్చిండ్రు, ప్రైవేట్కి రాసిచ్చిండ్రు అంటున్నాను. ఇది గవర్నమెంట్ కాదు సార్ అంటున్నంటే లేదమ్మా గవర్నమెంట్లో లేవనందుకు ప్రైవేట్కి రాసిస్తున్నాము, మళ్ళీ ఇది ఉంటే ఇన్ని చేస్తుంటిమి అంటున్నాను. ఇక గవర్నమెంట్ అన్నట్లేమి అందుకే అన్నీ బయటకే రాస్తున్నారు, మాకేమి ఇది ఉండదు. పేదోళ్ళం మేము వచ్చి పోయడంగా అన్నీ పెట్టుబడి గవర్నమెంట్ అన్నట్లే ఉండదు, దుడ్లు పెట్టుకోముండదు, మాకేం లాభం ఉండదు సార్ అంటున్నంటే ఇక మరి ఇక ప్రైవేట్లో గట్టే ఉంటుందమ్మా అంటున్నారు. అయితే
మాది ముక్తిపాడు. మా నాయనకు చిన్న పుండు అయింది సార్. ఈడ పుండు అయితే దాన్ని పుండు వల్ల సీమ్ పట్టింది కాలు మొత్తం. దానివల్ల షుగర్ ఉందేమంటే మేము వచ్చినాం. దీంట్లో ఎఫెక్ట్ షుగర్ టెస్ట్ చేయండి మేడం అంటే మా దగ్గర షుగర్ టెస్ట్ లేకుంటుంది, బయటికి వెళ్ళాలి, ఆడ ల్యాబ్ కాడ పోయి చేపించుకోవాలంటే ఆయన దాకా పోయినా నేను. 100 రూపీస్ అడిగిండు. వాళ్ళు వచ్చి తీయడానికి బ్లడ్ వస్తే ఇక మీకు వల్ల వెళ్ళిపోయారు. ఇక లేవన్నారు సార్. లేడు. ఇద్దరు ఉండ్రు, ఒక మేడం ఉంది, ఒక సార్ ఉన్నాడు. ఏ ప్రతి ఒక్క దానికైనా టెస్టులు బయటికే సార్. ఇక్కడ నేను గిట్ట 2-3 సార్లు వచ్చిపోయినా ప్రతి ఒక్క దానికి టెస్టులు బయటికే. మన పిల్లలకు, చిన్న పిల్లలకి ఏమన్నా హాస్పిటల్కు డెంగ్యూ మలేరియా వచ్చినా టెస్టులు బయటనే. మొత్తం మీరు ఒక్క టెస్టు చేయరు. నేను చూసిన ఆల్రెడీ 3-4 నెలల కొలిగే అవుతున్నాం, చూస్తున్నాం సార్.
మా ఆయనకు నిన్న చేసిండ్రు ఆపరేషన్ చేసిండ్రు, కానీ గ్లూకోజ్లు ఒకటి పెడుతుండ్రు. వద్దుకొచ్చి చూస్తుండ్రు మేడం, అడుగుతలేరు, ఇట్లా సూదులు ఇస్తలేరు. నొప్పికి తగ్గడానికి సూదులు ట్యాబ్లెట్లు ఇవ్వలే కదా, అవన్నీ ఎవరు పట్టించుకుంటలేరు అని మేము ఇది చేస్తున్నాం. డాక్టర్ నిన్న వచ్చిండు, ఈరోజు ఇప్పుడు మీరు పోతేనే వచ్చిండు. మేము లేకుంటే అంటున్నాడు, ఇప్పుడు మీరు ఆడికి ఫోన్ చేస్తేనే వచ్చిండు.
సిస్టర్లు నర్సులు లేరు, డాక్టర్లు లేరు, ఎవరు పట్టించుకుంటారు. ఇట్లా వస్తారు, చూస్తారు, ఆడ వాడేస్తారు పేషెంట్ని, వెళ్ళిపోతారు అంతే. ఇక మళ్ళీ తిరిగి రారు, తిరిగి చూడరు, అంతే. ప్రాబ్లం అదే అవుతుంది. ఇక్కడ టెస్టులు చేసిండ్రు, అడిగడంగా అమౌంట్ తీసుకున్నారు. ఆడ రెండు నిన్న 1800, ఈరోజు ఉదయం 800, 2600 పెట్టినాం.
ఆసుపత్రికి వస్తే గిట్ట డబ్బులు తీసుకుంటారు.
డబ్బులు తీసుకుంటున్నారు.
టెస్టులను బయట చేపిస్తున్నారు.
బయట నుంచి వచ్చి టెస్టులు చేసి అమౌంట్ తీసుకుపోతున్నారు, అంతే.
ఈ టెస్టులకు ఎవరు పంపిస్తున్నారు?
ఆ?
బయటికి ఎవరు పంపిస్తున్నారు?
బయట కాదు, ఆ బయట ఆయనే ఈడ లోపలికి వస్తున్నాడు.
డైరెక్ట్
డైరెక్ట్ లోపలికి వచ్చి ఇక్కడ టెస్టులు చేసి రక్తం తీసుకొని పోయి టెస్టులు తీసుకొని ఇన్ని 800, ఇక 1800, ఉదయం 2600 పెట్టి నిన్నటి నుంచి.
రక్తం తీసుకొని పోతారు. టెస్టులు చేయట్లేదు ఈ హాస్పిటల్లో టెస్టులు చేయట్లేదా?
చేయట్లేదు. బయటికి నుంచి వస్తున్నాడు మనిషి. బండి ఇలా దోళ్ళు ఆయమ్మలు మీనికి తొలకపోవాలన్నా వాళ్ళు అమ్మో డబ్బులు అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
ఇంకా 100నో 150 50 ఇక వాళ్ళు రాని డబ్బులు అడుగుతున్నారు.
లేకుంటే తీసుకెళ్ళారు.
తీసుకెళ్ళారు.
కోస్గి గవర్నమెంట్ హాస్పిటల్లో డబ్బులు తీసుకుంటున్నారు, పేదలని మోసం చేస్తున్నారు. ఎట్లా దీన్ని పరిష్కారం చేయాలి?
మీరు ఎప్పుడు వచ్చారు? ఏ ఊరు మీది?
మాది నిర్జింత, మా కొత్తపల్లి మండలం.
ప్రాబ్లం ఉందని వచ్చాను ఇక్కడ? ఏం ప్రాబ్లం?
గవర్నమెంట్ జైన్ గానికి వచ్చినాము, డబ్బులు తీసుకున్నారు సిస్టర్లు.
అదే ఎంత తీసుకున్నారు?
500 తీసుకుంటారు.
టెస్టులు చేసిండ్రా?
టెస్టులు చేసింది.
టెస్టులకు ఎంత తీసుకున్నారు?
టెస్టులకు అవేం తక్కువ తీసుకున్నారు 200. ఇవైతే మామూలుగా ఎవరు సార్ లేనప్పుడు 500 తీసుకుంటున్నారు.
మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరికి రావడం జరిగింది. అయితే కోస్గి ప్రభుత్వ ఆసుపత్రిలో కొన్ని అవకతవకలు జరుగుతున్నాయని చెప్పేసి కొంతమంది పేషెంట్స్ మాకు కాల్ చేయడం వల్ల ఈ యొక్క ఆసుపత్రిలో ఏం జరుగుతుంది, ఎలాంటి అవకతవకలు జరుగుతున్నాయని చెప్పేసి మేము ఈరోజు విజిట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా మేము వచ్చిన తర్వాత ప్రజలతో రోగులతో మాట్లాడడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇక్కడ ఒక నెల 2 నెలల నుండి ల్యాబ్ టెక్నీషియన్స్ లేకపోవడం, ఆ ల్యాబ్ ఉన్నప్పటికీ ల్యాబ్లో పరీక్షలు జరపకపోవడం లాంటిది జరుగుతూ ఉంది. అలాగే ఆసుపత్రిలో ఉన్నటువంటి డాక్టర్స్ ల్యాబ్ టెక్నీషియన్ బయట ఉన్నటువంటి ల్యాబ్లో ఉన్నటువంటి వ్యక్తులను తీసుకొచ్చి ఇక్కడనే పరీక్షలు చేయిస్తూ ఉన్నారు. వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి వస్తున్నది. అలాగే లోపల వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా కొందరు మమ్మల్ని డబ్బులు డిమాండ్ చేస్తూ ఉన్నారని చెప్పేసి కొంతమంది రోగులు చెప్పడం జరిగింది. ఈ అంశం ఏంటి అని చెప్పేసి రోగులతో మాట్లాడడమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ని సార్ని కూడా పిలిపించి మాట్లాడడం జరిగింది. తను కూడా చెప్పిన అంశం ఏంటంటే ఇక్కడ క్యాడర్ అనేది సఫిషియెంట్గా లేదు, మరి అలాగే ల్యాబ్ టెక్నీషియన్స్ లేదు. మేము ఆల్రెడీ డిఎంహెచ్ఓ, కలెక్టర్, అలాగే డిసిహెచ్ఓ గారు అందరూ కూడా మేము పై అధికారులకు తెలియజేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పటిదాకా కూడా మాకు అవకాశం కల్పించాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. అలాగే ఆ ఫోన్ కాల్లో నారాయణపేట సూపరింటెండెంట్ రంజిత్ సార్ దగ్గర కూడా మాట్లాడడం జరిగింది. తను కూడా చెప్పింది ఏంటంటే మేము నెల 2 నెలల క్రితం నుండే ఈ యొక్క సమస్యలపైన మేము అధికారులు చెప్పాం, కానీ ఇక్కడ గవర్నమెంట్కి చెప్పినప్పటికీ ఎవరు స్పందించడం లేదు అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి మేము వెంటనే ఈ యొక్క ప్రభుత్వ ఆసుపత్రిలో రోజువారీగా 200 మంది ఓపీ జరుగుతూ ఉంది. ఇక్కడ సర్జరీలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి 5-6 మండలాలకు సంబంధించినటువంటి ప్రజలు ఈ యొక్క ఆసుపత్రిలో పరీక్షలు చేయించుకోవాలి. మాకు చాలా బాగా యూస్ఫుల్గా అవుతుంది అని చెప్పేసి జనాలు చాలామంది ఇక్కడికి వస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ వచ్చేసరికి సఫిషియెంట్గా డాక్టర్స్ మరియు అలాగే ల్యాబ్ టెక్నీషియన్స్ మరియు అలాగే ఇక్కడ సౌకర్యాలు అసౌకర్యంగా ఉండడం కారణంగా చాలామంది రోగులు కూడా వాపోతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మన కోడంగల్ నియోజకవర్గంలోని ఈ కోస్గి ఆసుపత్రి, ఇంత పెద్ద ఆసుపత్రి కట్టుకున్నాము, కానీ సరైనటువంటి వైద్యం అందించడంలో కొంచెం లోపం ఉంది కాబట్టి దాన్ని సరిచేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే స్పందించాలి. ఈ నెల 2 నెలల రోజుల పాటు ఇక్కడ ల్యాబ్ లేకపోయినప్పటికీ, కలెక్టర్ ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ల్యాబ్ టెక్నీషియన్ని అలర్ట్ చేయలేదు అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఆసుపత్రిలో వెంటనే ఆ ల్యాబ్ టెక్నీషియన్ని అలర్ట్ చేయాలి. మరి అలాగే ఇక్కడ ఉన్నటువంటి రోగులు చాలామంది కూడా ఇక్కడ మధ్యతరగతి చిన్న చిన్న కుటుంబాలు, ఆర్థిక పరిస్థితి లేనటువంటి వాళ్ళు, బయట వెళ్ళి ఆ కార్పొరేట్ వైద్యం చేసుకోలేనటువంటి వాళ్ళు అనేక మంది కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఇక్కడ నమ్మి ఇక్కడికి మన ప్రభుత్వ ఆసుపత్రికి వస్తున్నప్పుడు వాళ్ళకి సరైనటువంటి సౌకర్యాలు కల్పించేటువంటి బాధ్యత కూడా మన ప్రభుత్వం పైన ఉంటుంది. కాబట్టి వెంటనే స్పందించి ప్రభుత్వం ఇక్కడ విజిట్ చేయాలి, కలెక్టర్ గారు కూడా విజిట్ చేయాలి. ఇక్కడ చాలా కొన్ని అనుమానాలు కూడా ఉన్నాయి. ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి రోగులు ప్రైవేట్ ఆసుపత్రికి, ప్రైవేట్ ఆసుపత్రిలో ఉన్నటువంటి రోగులు ప్రైవేట్ ఆసుపత్రికి ఒక అనుసంధానంగా ఏదో జరుగుతుంది అని చెప్పేసి కూడా ప్రజలు చెప్తా ఉన్నారు, ఇక్కడ వస్తున్నటువంటి రోగులు చెప్తా ఉన్నారు. మరి అలాగే లోపల పనిచేస్తున్నటువంటి వర్కర్స్ ఏ చిన్న సాయం చేసినా కూడా 200, 300 కూడా డిమాండ్ చేసి తీసుకుంటా ఉన్నారని చెప్పేసి కూడా రోగులు చెప్తా ఉన్నారు. వాళ్ళ మాటల్లోనే మేము అన్ని కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించాలి, కలెక్టర్ గారు స్పందించాలి. ఇక్కడ ఉన్నటువంటి అసౌకర్యాలను వెంటనే సౌకర్యవంతం చేసి ఈ ప్రభుత్వ ఆసుపత్రి ప్రజలకు ఉపయోగపడేటటువంటి ఆసుపత్రిగా తీర్చిదిద్దాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.